భారతీయ జనతా పార్టీ రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి అధ్యక్షతన రాజమండ్రిలోని మానస సరోవరం కన్వెన్షన్ సెంటర్ నందు ఘనంగా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీలు, కేంద్ర రాష్ట్ర జిల్లా మరియు మండల స్థాయి భాజపా నేతలు, కార్యకర్తలతో విస్తృతంగా నిర్వహించి కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ క్షేత్రస్థాయిలో పార్టీని సంస్థాగత నిర్మాణం కోసం సమాయత్తం చేయాలని కార్యకర్తలను సమాయత్తం చేయడం జరిగిందని కోలా ఆనంద్ ఈ సందర్భంగా తెలిపారు. దానికి ముందు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ సుజనా చౌదరితో కలిసి టీవీ నైన్ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర కార్యవర్గ మరియు శ్రీకాళహస్తి అసెంబ్లీ కన్వీనర్ కోలా ఆనంద్, జిల్లా కార్యదర్శి అసెంబ్లీ కో కన్వీనర్ మేళగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, రాష్ట్ర ఓబీసీ మోర్చా నేత ఎస్వి రమణ, జిల్లా ప్రధాన కార్యదర్శి బిడి బాలాజీ, రాష్ట్ర నాయకురాలు శ్రీమతి కండ్రిక ఉమా, శ్రీమతి చానగం శైలజ, జీవి అమర్నాథ్, కుప్ప ప్రసాద్, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి గోపాల్, మండల అధ్యక్షులు గరికపాటి రమేష్ బాబు, కునాటి నాగరాజు, జీపాలెం తేజోవతి, మేడం కృష్ణయ్య, ఈ బాలాజీ, ప్రధాన కార్యదర్శులు పుణ్యం జిల్లి కుమార్, ఇమిడిశెట్టి మోహన్, సజ్జల హరీష్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
కృషి చేసి అందరం కలిసి ఏ విధంగా అయితే మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ అన్ని ప్రాంతాల్లో పార్టీ బలోపేతం, ఆ విధంగా మన ప్రాంతాల్లో కూడా బలోపేతం చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. భారత్ మాతాకి. అందరూ కూడా జనగణమనతో మన కార్యక్రమాన్ని ముగిస్తాం. అందరూ కూడా ఎక్కడ కూడా కదలద్దు, ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి.
అందరూ మైక్ మైక్ అందరూ ఆగండి ఒకసారి.
की पंक्तियां हैं। अलस तजकर, अलस मीन्स लेजीनेस, अलस तजकर उद्यमी बन, ले हृदय में ध्येय निष्ठा। ध्येय निष्ठा मीन्स संपूर्ण विश्व के अंदर भारत माता की जय। अलस त्यजकर उद्यमी बन, ले हृदय में ध्येय निष्ठा, हम सभी का एक व्रत हो, विश्व में मां की प्रतिष्ठा। आंध्र के कार्यकर्ताओं से ये अपेक्षा करते हुए और फ्यूचर की आंध्र प्रदेश की बीजेपी।